హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. జడ శ్రవణ్ అనే ఒక మాజీ జడ్జి మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాడు. ఎవరి గురించి మాట్లాడే తప్పులేదు, మాట్లాడే హక్కు మనకి రాజ్యాంగం కల్పించింది. కానీ అతని మాటల్లో చాలా వ్యంగ్యం, అహంకారం, నేను చదువుకున్నాను, నేను జడ్జిననే ఒక అహంకారం బాగా కనిపిస్తుందండి. లేకపోతే ఈ మధ్య నేను పిచ్చి పట్టిందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద తెగబడి ఏడుస్తుంటాడు. పవన్ కళ్యాణ్ ఏడవడం మామూలుగా ఏడవడు. ఎందుకంటే ఈ వ్యక్తి టీవీ ఫైవ్లో, ఆంధ్రజ్యోతిలో, ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి నానా తిట్లు తిట్టాడండి. ఇదే వ్యక్తి, ఈ జడ శ్రవణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చాలా తిట్లు తిట్టాడు. ఎప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే దాకా తిడుతున్నాడు. ఎప్పుడైతే ఇట్లా మాట్లాడుతున్నాడో ఆ ఛానల్స్ వాళ్ళు దూరం పెట్టారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తోటి చంద్రబాబు నాయుడు కలిసి వెళ్తున్నారు కనుక ఆ ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారి చెప్పినట్టు చేస్తారు కనుక వాళ్ళు ఈ యొక్క జడ శ్రవణ్ దూరం పెట్టారు. బాగా తట్టుకోలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఆ పక్కన రానివ్వలేదు. ఇతను ఏదో జై భీమ్ అనేది పార్టీ పెట్టుకున్నాడు. పెట్టుకుని ఎన్నికలు పోటీ చేశాడు. ఒక మూడు వేల రెండు వేల ఓట్లు వచ్చింది, అంతకుమించి రాలేదు. ఇతను ప్రజల్ని ప్రభావితం చేస్తానంటాడు, ఏదంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. నేను ఒకటే అంటా, నువ్వు పొద్దున్న లేస్తే జై భీమ్ జై భీమ్ అంటావు, అంబేద్కర్ గారు మా దేవుడు అంటావు. నువ్వు రాజ్యాంగం గురించి రాసిన వ్యక్తి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్నే తిడుతున్నావు నువ్వు. నీలాంటి వ్యక్తులు ఏమనాలి? అంత ఒళ్ళు కొవ్వెక్కిందా జడా నీకు? నువ్వు జడవో గిడవో బడవో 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 బడ బడవ ఒక గొడవలా తయారవుతున్నావు అంతే. నువ్వు జడ కాదు, నువ్వు గేదె బడ, అది నీ పరిస్థితి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Pawan Kalyan tenth class, tenth class తోటే చదువుతోటే ఇంటర్మీడియట్ కూడా లేదు, చూస్తే వెరిఫై టెన్త్ క్లాసు, టెన్త్ క్లాస్తో ఏదో అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయిపోయావు. ఇదా మాట్లాడేది? రాజ్యాంగానికి నువ్వు ఇచ్చే విలువ ఇదేనా? జడ గడ బడ బిడ చెప్పు, ఏం మాట్లాడుతున్నావు జడా నువ్వు? రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి విలువ ఇదా? నువ్వు నీకు తెలుసా? నువ్వు పుట్టుండోలే. టంగు టంగుటూరి అంజయ్య గారు ఉండేవాళ్ళు, ఆరణాల కూలి ఆయన. ఒక కూలీగా భవిష్యత్తు ఆయన చిన్నప్పటి నుంచి ఒక కూలీగా మొదలుపెట్టే తన ప్రయాణంలో కాంగ్రెస్ కార్యకర్త అయి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యాడు టంగుటూరు అంజయ్య గారు. అంజయ్య అంటే బాగా వెల్ నోన్ పర్సన్ ఆయన. ఆయన ఆరణాల కూలీ అనేవాడు, అంటే ఆరణాలు కూడా కూలీగా పనిచేసిన వ్యక్తి ఆయన. మరి ఎలా వచ్చాడు ముఖ్యమంత్రిగా ఆయన? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లేగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఉన్న విలువలు బట్టేగా. మరి ఆయన ఆయన ఎవరేం అనలేదే, నువ్వు ఆరణాల కూలివయ్యా అని, నువ్వు బడుగు బలైన వర్గ వ్యక్తిని ఎప్పుడు ఎవరు మాట్లాడలేదే.
మరి నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు? అంత అహంకారమా? టెన్త్ క్లాస్ అంటే అంత అహంకారమా? ఆయన దేంట్లో నువ్వు ఏ భాషలో ఆయనతో మాట్లాడగలవు? నువ్వు ఛాలెంజ్ చేస్తా నేను. ఆయన రాడని రాడనుకో, అంత అహంకారం జడ నీకు? రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే ఉంచు, లేదా పొద్దున్నే జై భీమ్ జై భీమ్ అనమాకు. నేను జై రావణ జై రావణ అనుకో. ఆవిడ ఉన్నాడు ఒకడు దిక్కుమాల ప్రశ్న ఛానల్లో నడిపేవాడు రావణ అని. వాళ్ళలాగా నువ్వు కూడా ప్రకాష్ రాజులాగా ఆ చందు తులసిలాగా జై రావణ్ జై రావణ్ అని రావణాసులు తయారైపోడు మీరు. ఏం పర్వాలే, జై భీమ్ అంటూ రాజ్యాంగాన్ని విమర్శిస్తున్నావు దౌర్భాగ్యుడా. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజ్ సీట్లు పోతాయని. ఎక్కడికి పోవు. ఎక్కడైనా సరే ప్రతి ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి ఎంసెట్ లేదు, ఎంసెట్ లేదు, నీట్ అనే ఎగ్జామ్ రాయాలి. నీట్ దాంట్లో కూడా రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్ ప్రకారం ఎవరు సీట్లు వాళ్ళకి వస్తాయి. అది తెలుసుకోకుండా, తెలీదా నీకు? అది నీట్ సీట్లో తెలీదా? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు వాళ్ళు ప్రైవేట్ పరంగా చేస్తే ప్రైవేట్ అయిపోతారు కాదు, అది ప్రభుత్వం దృష్టి, ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కంట్రోల్ ఉంటుందని. ఏంటో నువ్వు ఒక్కడి పెద్ద పో పోటుగాడి పుడింగిని గడిది గుడ్డు కంకర పాస్ అనుకుని ఓ మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకొకసారి జాగ్రత్తగా మాట్లాడు బిడా. ఇంకొకసారి జాగ్రత్తగా మాట్లాడితే గడగడలాడాల్సింది నువ్వు. ఇక ఏమనుకుంటున్నావు నువ్వు? పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఏం అంత అహంకారం? టెన్త్ క్లాస్ అంటావా? ఆయన దేంట్లో పనికి వస్తావు నువ్వు? ఆయన కాలి గోటు కూడా పనికిరావు నువ్వు. నీలాంటి నీచులను బట్టే ఈ యొక్క భారతదేశ పరిస్థితి తయారవుతుంది. ఆ యొక్క బడుగు బలహీన వర్గాల వారికి నీలాంటి నీచుల వల్లనే అన్యాయం జరుగుతుంది. ఇది వాస్తవం. తిరిగి గమనించండి. ఇటువంటి నీచమైన వ్యక్తులు సమాజానికి ఒక మేము ఎస్సీలు ఎస్సీలు బీసీలు అని చెప్పి చెడు చేస్తున్నా కానీ మంచి చేయట్లేదు తెలుసుకోమని మీకు అందరూ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.